హాయ్ అందరికీ నమస్తే అండి. నేను స్రవంతి, jaya sravanthi vlogs. ఇదైతే నేను దీపావళి రోజు చేసిన సేమ్యా పాయసమును పాలముంజులునండి. పాయసం కోసం ఇలాగా నెయ్యి వేసుకుని జీడిపప్పు ఫ్రై కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 1 లీటర్ పాలకి ఒక టీ గ్లాసుడు సేమియా, అందులో ఒక హాఫ్ గ్లాస్ ఏమో సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా పాలు మరిగాక అందులో ఇలా ఫ్రై చేసుకున్న సేమియా సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించుకోవాలండి. పక్కనైతే పాలముంజుల కోసం గోధుమ రవ్వ ఉడకపెడుతున్నాను. దీనికోసం అయితే ఒక గ్లాసు గోధుమ రవ్వకి ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్ళు అండి. మనం ఎంత అయితే పూర్ణం ఉడికించుకున్నామో అదే గ్లాస్తో పప్పు, శనగపప్పు ఉడికించుకుంటాం కదా పూర్ణం కోసం, అదే గ్లాస్తో నూక కూడా పడద్దండి. ఇలా గోధుమ రవ్వ దగ్గరగా ఉడికించుకొని ఇలాగా ఒక ప్లేట్లో వేసుకుని ఆయిల్ కూడా వేసుకోవాలండి. పక్కన చేతులకు ఆయిల్ రాసుకుని పాలముంజులు చేసుకుంటే బాగా వస్తాయి, చేతులకు అంటుకోకుండా. సేమియా అయితే ఉడికిపోయిందండి. అందులో స్వీట్ కోసం పంచదార కూడా వేసాను. ఆ పంచదార వేసాక కొంచెం కరిగాక ఒక ఉడుకు ఉడకనిచ్చి కట్టేసుకోవడమే. ఇలా పాలముంజుల కోసం అయితే పక్కన ఆయిల్ పెట్టుకున్నానండి. ఇలా చేతులకు ఆయిల్ రాసుకుని పాలముంజులు ఇలా క్లోజ్ చేసుకోవాలి, లోపల పూర్ణం పెట్టుకుని. ఇదివరకైతే తడిబియ్యం నానబెట్టి దంచి ఆ తడిపిండితో చేసేవారు. ఇంక ఇప్పుడు అంతా ఇలా గోధుమ రవ్వతోనేనండి. ఇలా చేతులకు ఆయిల్ రాసుకుని అలాగా ఆయిల్ వేడెక్కేలోపు అలా రెడీ చేసుకోవాలండి. అలా రెడీ చేసుకున్న పాలముంజులు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి పాలముంజులు చేయడం. మన గోదావరి జిల్లాల స్పెషల్ అండి. ఏ శుభకార్యం వచ్చినా ముందర పాలముంజులు చేసుకుంటాము. ఇది కరెక్ట్గా చూసి చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏ పనైనా అంతే కదా, మనకి రాకపోతే చాలా కష్టం అవుతుంది. చిన్న పని కూడా కష్టంగా అనిపిస్తుంది. ప్రతిదీ అందులో ఉన్న మెలకువలు నేర్చుకుంటే ఏ పనైనా ఈజీగా చేయగలమండి. ఇలా ఆయిల్ వేడెక్కేలోపు ఇలా రెడీ చేసుకోవాలి పాలముంజులన్నీ. మనం ఏ పని చేసినా కూడా ఇష్టంతో చేస్తే ప్రతి పని కూడా బాగా చేయగలం, మంచిగా అవుతుంది ఆ పని అంతాను. ఇలా ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అలా నెమ్మదిగా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలండి.
అవి వేగేలోపు మళ్ళీ రెడీ చేసుకోవాలి. ఇలా ఒక్కలమైనా కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి పాలముంజులు. ఈ పాలముంజుల కోసం రవ్వ ఉడికించుకునేటప్పుడు కొంచెం బెల్లం, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను. అలా వేసుకుంటే పైన పూర్ణం టేస్ట్ ఉంటుంది. పాలముంజులు చాలా ఈజీయేనండి, కానీ ఆ ప్రాసెస్ కరెక్ట్గా తెలుసుకుని చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా అన్నీ వేసుకుని వేయించుకోవాలి. ఇంకా రోజైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదేనండి, పాలముంజులు, సేమియా, పులిహోర కూడా చేశాను. పాలముంజులు అయితే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా వచ్చినాయి. సేమియా కూడా చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.